Hi friends, welcome to Amarender Gajula Official. నా సబ్స్క్రైబర్స్కి చూస్తున్న అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో వచ్చేసి మనం boat Aavante sound bar D three one double zero, so three one double zero D ఈ సబూఫర్ వర్క్ చేయడం లేదని చెప్పేసి కస్టమర్ కంప్లైంట్. సో కొద్ది రోజులుగా తను వాడడం లేదంట, మేబీ ఇంట్లో ఎక్కువ ఎలుకలు ఉన్నాయి, సో ర్యాట్ బైట్ అయిందేమో, సో చెక్ చెక్ చేయమని చెప్పారు. సో మోడల్ వచ్చేసి Aavante bar three one double zero D. So దీనికి ఉన్న కనెక్టర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇది వచ్చేసి U S B cable, U S B connector. So next వచ్చేసి చూస్తే కనుక మనకు స్పీకర్ లెఫ్ట్, స్పీకర్ రైట్, తర్వాత సెంటర్, తర్వాత ఫ్రంట్ లెఫ్ట్, తర్వాత ఫ్రంట్ రైట్. సో ఇది వచ్చేసి ఆప్టికల్ కనెక్టరు, తర్వాత దీని పక్కన వచ్చేసి హెచ్డిఎంఐ ఏఆర్సి కనెక్టరు, తర్వాత యాక్స్ కనెక్టర్స్. సో మనకు పైన చూస్తే వచ్చేసి ఊఫర్ రిఫ్లెక్టరు. సో ఊఫర్ దీని పైన వచ్చేసి మనకు రొటేటింగ్ నాబ్ ఉంటుంది, సెలెక్టర్ స్విచ్ అంటారు. సో మనకు బ్లూటూత్ కానీ యాక్స్ కానీ, తర్వాత volume increase decrease. So remote లేకుండా నార్మల్గా ఆపరేట్ చేసుకోవడం కోసం మనకి బటన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి బ్లూటూత్ మోడ్లో ఉంది, మళ్ళీ ఒకసారి ప్రెస్ చేద్దాం, యాక్స్ మోడ్కి వస్తుంది, తర్వాత ఆప్టికల్, తర్వాత హెడ్ ఫోన్, తర్వాత బ్లూటూత్. సో ఇలా మోడ్స్ అన్నీ మనం దీనికి మాన్యువల్గా కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దీన్ని మనం ఒకసారి ఓపెన్ చేసి దీంట్లో ఏం ప్రాబ్లం ఉంది అనేది మనం ఒకసారి చూద్దాం. సో మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నోటిఫికేషన్ అనేది ఆన్ చేయండి. సో బ్యాక్ సైడ్ ఉన్న స్క్రూస్ అయితే ఒకదాని తర్వాత ఒకటి ఆరు స్క్రూలు అయితే రిమూవ్ చేయాలి. సో సిక్స్ స్క్రూస్ రిమూవ్ చేసిన తర్వాత మనకు దీని బ్యాక్ సైడ్లో ఇంటర్నల్గా ఉన్న మెయిన్ పీసీబీ కానీ పవర్ పీసీబీ కానీ మనకు విజిబుల్ అవుతుంది. సో మనం ఒక్కొక్క స్క్రూ అయితే దీన్ని రిమూవ్ చేసి చూద్దాం, ఏమైంది, ఏంటి ప్రాబ్లం ఏంది అనేది. సో ఒకవేళ మెయిన్ పీసీబీ ఇష్యూనా, లేదు అంటే ఊఫర్ సబ్ ఊఫర్ ప్రాబ్లం ఉందా, సో సబ్ ఊఫర్కి వచ్చే కేబుల్స్ ఏమైనా కనెక్ట్ డిస్కనెక్ట్ అయ్యాయా, ఎలుకలు రైట్ బైట్ చేసాయా అనేది మనం చూద్దాం. సో మీరు కనుక ఇదివరకు నా ఛానల్లో చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. నా ప్రీవియస్ బోట్ సౌండ్ బాక్స్ సంబంధించిన వీడియోస్ లింక్ కోసం ఇక్కడ ఐ కార్డ్లో చెక్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ప్రీవియస్ వీడియోస్ చూడనట్లయితే తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడండి. సో మీకు ఇంకా ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ నా నుంచి ఆశిస్తున్నారో కామెంట్లో చెప్పండి, కొత్త వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇది మనం ఓపెన్ చేసిన తర్వాత సో ఇంటర్నల్గా వచ్చేసి మనకు పైన సో ఇది వచ్చేసి కంప్లీట్గా మనం ఒకసారి మళ్ళీ చూస్తే కనుక బ్యాక్ సైడ్ చూస్తే కనుక సో కనెక్టర్స్ అన్నీ జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి, లేదంటే కనెక్టర్స్ అయితే చాలా టైట్గా ఉంటాయి, డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చేసి పవర్ పీసీబీ.
ఇది పవర్ పీసీబీ. అయితే పవర్ పీసీబీ మెయిన్ పీసీబీ అనేది డిఫరెంట్, సో ఇండివిజువల్గా ఉంటాయి. సో కింద వచ్చేసి మెయిన్ పీసీబీ, ఇది మీరు చూస్తున్నారు కదా, అది మెయిన్ పీసీబీ. సో మెయిన్ పీసీబీకి మనకు వచ్చేసి ఐఆర్ సెన్సార్ కనెక్టరు, తర్వాత power P C B connector, subwoofer connector, తర్వాత ఈ కనెక్షన్స్ అన్నీ మీకు దీనికి మెయిన్ పీసీబీకి కనెక్ట్ అయి ఉంటాయి. సో మనం వన్ బై వన్గా ఒకసారి మళ్ళీ సబ్ ఊఫర్ని ఒకసారి ఓపెన్ చేసి సబ్ ఊఫర్ కంప్లైంట్ ఏమైనా ఉందేమో అనేది ఒకసారి చూద్దాం. సో దీనికోసం మనమైతే జాగ్రత్తగా సబ్ ఊఫర్ పైన డస్ట్ క్యాప్ అయితే మనం చూడాలి. సో సబ్ ఊఫర్ ఓపెన్ చేయాలంటే పైన ఉన్న డస్ట్ క్యాప్ అయితే జాగ్రత్తగా రిమూవ్ చేయాలి. అది గమ్తో ఫిక్స్ చేసి ఉంటారు. సో నిదానంగా దాన్ని జాగ్రత్తగా ఓపెన్ చేయాలి, లేదంటే పైన క్లాత్ అనేది చినిగిపోతుంది. సో కింద మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ గమ్తో ఫిక్స్ చేస్తారు. సో దాన్ని ఇలా థ్రెడ్ ఉంటుంది సైడ్లో, ఆ థ్రెడ్ని బట్టి జాగ్రత్తగా మనం పైకి లాగితే కనుక వస్తుంది. సో ఇది సిక్స్ ఇంచెస్ సబ్ ఊఫర్ అండి. సో సబ్ ఊఫర్కి వచ్చేసి నాలుగు, సో సిక్స్ ఇంచెస్ సబ్ ఊఫర్, దీనికి నాలుగు స్క్రూలు ఉంటాయి. నాలుగు స్క్రూలు జాగ్రత్తగా రిమూవ్ చేస్తే మనకు సబ్ ఊఫర్ అయితే బయటికి రావడం జరుగుతుంది. సో బయటకు వచ్చిన తర్వాత సబ్ ఊఫర్ని ఎలా చెక్ చేయాలి ఏంటి అన్నది మీకు వీడియోలో చివరిలో నేను చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఫర్దర్గా నా నుంచి ఎలాంటి వీడియోస్ ఆశిస్తున్నారో కామెంట్లో చెప్పండి. సో జాగ్రత్తగా నాలుగు స్క్రూస్ అయితే రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసిన తర్వాత మనం లోపల వచ్చేసి ఒకసారి చూద్దాం. సో ఇది తీయాలి అంటే జాగ్రత్తగా చిన్న యాక్సె బ్లేడ్ కానీ చిన్న ఏదైనా సీజరింగ్ లాంటిది పెట్టేసి మనం జాగ్రత్తగా దాన్ని పైకి లేపాలి. లేదు అంటే అది కొంచెం అటు ఇటు అయితే కనుక స్పీకర్ పేపర్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా మనం సబ్ ఊఫర్ని అయితే బయటకు తీసాం. సో సబ్ ఊఫర్ బయటకు వచ్చిన తర్వాత దీన్ని ఎలా చెక్ చేయాలి ఏంటి అనేది చూద్దాం. ఒకసారి లోపల వేస్తారు ఎలా ఉన్నాయి కనెక్షన్స్ అనేది మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను. సో లోపల ఇంటర్నల్ కనెక్షన్స్ ఏంటి ఎలా ఉన్నాయి అనేది మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో ఇది వచ్చేసి సబ్ ఊఫర్ కనెక్టరు, ఎక్కడైనా కట్ అయిందా లేదా అనేది మనం ఒకసారి ఫిజికల్గా చెక్ చేసుకుందాం. అప్పుడు మనకేంటంటే ఇలా తెలిసిపోతుంది. సో ఇంకా డీప్గా చెక్ చేద్దాం ఒకసారి. సో ఇది వచ్చేసి four ohms sixty watts subwoofer అండి, సిక్స్ ఇంచెస్. కింద వచ్చేసి మనకు రెడ్ బ్లాక్ రెండు వైర్తోని మనకు మెయిన్ పీసీబీకి కనెక్ట్ అవుతుంది అది. సో డయాఫ్రామ్, అది డయాఫ్రామ్ డస్ట్ క్యాప్. సో ఇంటర్నల్గా ఒకసారి చూద్దాం లోపల ఏమన్నా డ్యామేజ్ అయిందా ఎక్కడైనా అని చెప్పేసి మనం ఒకసారి ఫిజికల్గా అయితే మనం ఒకసారి చూద్దాం. ఎక్కడ కేబుల్స్ అయితే ఎక్కడ డ్యామేజ్ అయితే కనబడడం లేదు. సో అన్నీ ఫైన్గా ఉన్నాయి. సో చాలా నీట్గా ఉంది, ర్యాట్ బయట అయితే అవ్వలేదు. సో ఓవరాల్గా చెక్ చేస్తేనైతే కేబుల్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మేబీ ఒకసారి సబ్ ఊఫర్ కూడా చెక్ చేద్దాం, కంటిన్యూటీ వస్తుందా లేదా కన్ని ఉందా లేదా అనేది మనం ఒకసారి సబ్ ఊఫర్ అయితే చెక్ చేద్దాం. సో సో సబూఫర్ చెక్ చేయాలంటే మనకు ముఖ్యంగా రెండు పార్ట్స్ అయితే ఉండాలి. సబూఫర్ చెక్ చేయాలంటే ముందుగా మనకు మెయిన్ పీసీబీకి ఉన్న కనెక్టర్ అయితే రిమూవ్ చేయాలి. సో కనెక్టర్ రిమూవ్ చేసిన తర్వాతనే మనం ఇక్కడ సబూఫర్ అనేది చెక్ చేద్దాం. ముందుగా కనెక్టర్ అయితే రిమూవ్ చేయడం జరిగింది. ఇది సబూఫర్ వచ్చేసి కనెక్టరు. సో ఇప్పుడు సబూఫర్ని అయితే మనం చెక్ చేద్దాం. సో సబూఫర్ చెక్ చేయాలంటే మనకు ముఖ్యంగా రెండు పార్ట్స్ ఉంటే సరిపోతుంది. ఒకటి మల్టీమీటర్, లేదు అంటే కంటిన్యూటీ టెస్టర్. సో ఇది కంటిన్యూటీ టెస్టర్తో మనం చెక్ చేద్దాం. సో ఇలా కంటిన్యూటీ టెస్టర్తో చూస్తే కనుక మనకి ఇక్కడ లైట్ అనేది గ్లో అవ్వాలి. సో లైట్ వెలుగుతుంది అంటే ఓకే ఉన్నట్టు. సో ఒకవేళ సో ఇలా చెక్ చేస్తున్నప్పుడు మన స్పీకర్ నుంచి కూడా ఒక్కొక్కసారి బీప్ బీప్ సౌండ్ అనేది కూడా వస్తుంది. సో ఇప్పుడు మనం మల్టీమీటర్ మీద ఎలా చెక్ చేయాలని చూద్దాం. సో మల్టీమీటర్ని మనము దీన్ని కంటిన్యూటీ మోడ్లో తీసుకురావాలి, బజర్ మోడ్లో పెట్టుకోవాలి. సో బజర్ మోడ్లో సెలెక్ట్ చేయాలి. సో మల్టీమీటర్ని జాగ్రత్తగా బజర్ మోడ్లో పెట్టిన తర్వాత సో ఒకసారి మనం దీనికి స్పీకర్ కనెక్ట్ చేస్తే స్పీకర్లోంచి కూడా గురుగురు గురుగురు అనే సౌండ్ కూడా వస్తుంది. చూద్దాం, బ్లాక్ రెడ్. సో మల్టీమీటర్లో మీకు బీప్ సౌండ్ వస్తుంది, వినబడుతుందా? జాగ్రత్తగా చూస్తే కనుక బీప్ సౌండ్ వస్తుంది. సో అప్పుడు స్పీకర్ అనేది ఓకే ఉంది. సో స్పీకర్ అనేది ఫైన్. సో అంటే మనకు సబూఫర్ డిఫెక్ట్ అయితే లేదు. సో ఇప్పుడు బ్లూటూత్ పేర్ అవుతున్న సౌండ్ రావడం లేదు అంటే కనుక so hundred percent main P C B defect. So ఈ కస్టమర్కి వచ్చేసి మెయిన్ పీసీబీ అనేది నేను ఎస్టిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో కస్టమర్ యాక్సెప్ట్ చేస్తే నేను మెయిన్ పీసీబీ అనేది ఆర్డర్ పెట్టి తెప్పించడం జరుగుతుంది. సో మెయిన్ పీసీబీ వచ్చిన తర్వాత మెయిన్ పీసీబీ ఎలా రిప్లేస్ చేయాలి ఏంటి అనేది కూడా నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు ఏమైనా చూడకుండా.